తేదీ 9/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. మంగళవారం ఉత్తరభద్ర నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ఉత్తరభద్ర నక్షత్రం 8/9/2025 సాయంత్రం 10:09 నుండి 9/9/2025 సాయంత్రం 9:04 వరకు. గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి. ఈ కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏ మాత్రం డేగ బరకలు అనేవి ఉంటే ఎదురు కోడిని బట్టి మారే స్వభావం అనేది కోడి పుంజుకుంటుంది. ఎదరు పూర్తిగా నల్లబోర మరియు మెడలో నలుపు తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన పశ్చిమ అనేది ఉంటే అది అప్పుడు కోడి పచ్చకాకిగా పోట్లాడుతూ ఉండటం అనేది జరుగుతుంది. ఎదురు కోడికాకి పడినా సరే కోడి పచ్చకాకే విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏమాత్రం డ్యాగ్ గౌడ్ అనేది ఉంటే అది కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు అపజయం పాలవటానికి కూడా అవకాశాలు అనేవి ఉండటానికి ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్ర నెమలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులను, అదేవిధంగా కాకి నెమళ్ళు కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాబట్టి కాకులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి అంటే కోడి రసంగులను వినియోగించుకోవచ్చు. కోడి రసంగులు వచ్చేసి కోడి నెమలిగా పోట్లాడి కోడి డ్యాగ్గా పోట్లాడితే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడు రసంగి కోడి చూపు ఉంటే అది కోడి నెమిలిగా పోట్లాడుతుంది. ఏ మాత్రం డాగ పశ్చిమ అనేది ఎక్కడైనా సరే కోడి పుంజుకు ఉన్నట్లయితే అది కోడి డాగ పోట్లాడే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. రసంగి మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు వీటిని వినియోగించుకోవాలి. రసంగి మీద పూర్తి అవగాహన లేనప్పుడు వినియోగించుకోకూడదు. కానీ కోడి నెమిలి పందెంలో కోడి నెమిలి మీద కూడా విజయం సాధించే సత్తా కేవలం కోడి రసంగి మాత్రమే ఉంటుంది. కాకి డాగ విజయం 90%, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ, కోడి నెమిలి పందెంలో కోడి సీతువాలు కూడా విజయాలు సాధిస్తూ ఉంటాయి. విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి నెమళ్ళు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి రసంగులు కూడా కోడి నెమళ్ళు అవుతాయి. కాకి నెమళ్ళలో కోడి చూపు ఎక్కువగా ఉన్నవి కూడా కోడి నెమళ్ళు అవుతాయి. అదేవిధంగా అనేక రంగులు అనేవి కోడి నెమలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ కోడి పుంజు అయితే కోడి నెమలిగా పోట్లాడుతుందో ఆ రంగులు వినియోగించుకోవడం వల్ల ఇందులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంతకు కాకి నెమల్లో కోడి చూపులు కోడి నెమళ్ళుగా పోట్లాడతాయి. వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి ఎర్ర బ్రాసులు మీరు ఎంచుకోండి, అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ అంటే పసిమి డేగలు కూడా అని అంటారు. పసిమి అనేది ఉండాల్సిన, కంపల్సరీగా పసిమి అనేది ఉండాల్సిన అవసరం ఉంటుంది. పసిమి ఉండటం వల్లే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రడేగని అన్నాం, కాకపోతే పసిమి డేగలు అని అంటారు, కొంతమంది బాగా ఎర్రడేగలు అని అంటారు. రకరకాలుగా పిలవడం అనేది జరుగుతుంది. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్ల పింగళాలను కాకి పింగళాలు వినియోగించుకోవాలి. నల్లబొట్ల పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో కేవలం ఎర్ర బ్రాసులు మాత్రమే వినియోగించుకోవాలి. ఇవే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనం వచ్చేసి మొదటి జాము, ఐదో జాము, నాలుగో జాము వచ్చేసి రంగులు అనేవి పర్ఫెక్ట్గా ఆడటం అనేది జరుగుతుంది. కానీ మూడో జాము వచ్చేసి కొంచెం అన్బ్యాలెన్సింగ్గా ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు చూసుకొని ఆడవలసిన అవసరం అనేది కూడా ఉంటుంది. చాలా వరకు ఆదివారం మంగళవారం ఒకే పందెం అని చదవటం అనేది జరుగుతుంది. కానీ చిన్న చిన్న వేరియేషన్లు ఉంటాయి. మనం శుక్లపక్షం తీసుకున్నా లేకపోతే కృష్ణపక్షం తీసుకున్నా ఆదివారం మంగళవారం ఒకే రంగు అని అంటారు. దీంట్లో కూడా ఆదివారం ఇది ఒకే రంగు అని అంటారు. ఒక్కొక్క టైంలో వచ్చేసి మూడో జాములో నెమిలి డేగలు కూడా ఆడటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మంగళవారం కృష్ణపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.